పార్టీ పుట్టుక నుంచి ఉన్నటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి మీరు అత్యంత దగ్గర స్నేహితుడుగా ఉంటారు కేసీఆర్ లాంటి వాళ్ళకి. కొంతమందిని మార్చాలని చెప్పి మీలాంటి వాళ్ళు సూచించినా కూడా మార్చడం పట్ల మీలాంటి వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారనేది కదా ఈ ఓటమికి కారణం కూడా అయి ఉంటుందని చెప్తున్నారు కదా.
ఎస్, నా నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఎమ్మెల్సీగా కూడా ఉన్నా. మార్చమని చెప్పని పెద్ద ఒత్తిడి పెట్టాం, రిటర్న్గా రాసిచ్చాం. తర్వాత మా ఇక్కడ మహబూబాబాద్లో అయితే చాలామంది మా పార్టీ శ్రేణులు ఆ టికెట్ అనౌన్స్ చేయముందు నుంచి కూడా గొడవలు చేశారు, మీడియా సమావేశాలు పెట్టారు, పార్టీ సమావేశాలు పెట్టారు, అధిష్టానం దృష్టి తీసుకెళ్లారు. ఎన్ని రకాలుగా చెప్పినా కూడా అధిష్టానం మార్చకపోవడం అనేది కూడా ఒక కీలకమైన అంశం. ఇక ఇలాంటి అననుకూలమైన పరిస్థితుల్లో మాలాంటి వాళ్ళు కూడా అచేతనులుగా ఉన్నాం. ఎప్పుడైతే మన అభిప్రాయాలు ప్రజాక్షేత్రంలో ఉన్నాయి, అధిష్టానం దృష్టి తీసుకెళ్ళినప్పుడు వాటి మీద కనీసం పరిశీలన చేసి కాస్త విశ్లేషించుకొని చర్చకు అవకాశం ఇస్తే ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉండే. ఒక నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయాన్ని అనుసరించేటప్పుడు ఆ బలహీనమైనటువంటి క్షణాల్ని ఖచ్చితంగా మేము కూడా భరించాల్సి వచ్చింది.
మీలాంటి వాళ్ళు మీ అధిష్టానం ఇదే ఏదైతే కేసీఆర్ ఉన్నారో కేసీఆర్ దగ్గర చర్చలకు రాకపోవడం కావచ్చు, సరైన సమయంలో కరెక్ట్ అయిన సమాచారం లేకపోవడం లాంటివి కావచ్చు. అదే ఒక పక్క కాకుండా మీలాంటి వాళ్ళు చెప్పినా పట్టించుకోకపోవడం వల్లనైనా ఈ రవీంద్రరావు లాంటి వాళ్ళు ప్రశ్నకు లోను అవుతా ఉన్నారు, పార్టీలో ఉండి కూడా విమర్శలు చేసే పరిస్థితికి వచ్చింది.
ఇప్పుడు ఒక విషయం, ప్రభుత్వం నడుస్తున్నప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు, అధిష్టానం చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు అభిప్రాయాలు ఆ సమయంలో చెప్పడం అనేది ఒక డిఫరెంట్ మోడ్లో చెప్తాం. ఏది రహస్యంగా చెప్తాం, రాతపూర్వకంగా చెప్తాం, లేకపోతే కొన్ని సాధనాల ద్వారా సమాచారాన్ని చేరవేరుస్తాం. కానీ ఎదురుగా ప్రశ్నించేంత అవకాశం, స్థితి అనేది అప్పుడు ఉండదు. తర్వాత ఓటమి జరిగాక ఇంకా దోబుచ్చులాట, ముసుగుల గుద్దులాట అనేది ఉండకూడదు. ఇది ఎందుకోసం అంటే ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సందర్భం. గెలిచాక ఒక రకంగా, ఓడిపోయినాక ఒక రకంగా మాట్లాడతారు అనేది కరెక్ట్ కాదు. గెలిచినప్పుడు ఎస్ వారి నిర్ణయాలు, ఓటమి జరిగినప్పుడు నిర్ణయాలు చేసిన మీరు సరిదిద్దుకోవాల్సిన అవకాశాలని మనం రివ్యూ చేసుకొని విశ్లేషించుకొని కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడితే మనసు నిమ్మలం అవుద్ది, భావ వ్యక్తీకరణ జరుగుద్ది, ప్రక్షాళన అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, పని అనేది మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకనే విత్తనం మొలకెత్తాలంటే విత్తనం నాటాలి, విత్తనం నాటాలంటే దుక్కి దున్నాలి, దుక్కి దున్నాలంటే అనేక మొక్కలను, చెత్త చెదారాలను, అనేక రకాలనేవి అన్నిటి తొలగించి భూమిని పెల్లగించి నీటిని అందించి అదును చేసి విత్తనాన్ని నాటితే అది మొలకెత్తుతుంది. కనుక ఆ భూమి మీద చేసే ప్రక్రియ అంతా మొలక విత్తనం నాటడానికి ఏం చేస్తామో ఇప్పుడు మళ్ళీ పార్టీని లేపడం కోసం ఆ చర్యలన్నీ కూడా చేయాలి. కలుపు మొక్కల్ని బీకాలి, నాగలి పెట్టి దున్నాలి, తిరిగి మళ్ళా నీటిని అందించాలంటే భూమిని అది చేయాలి, తర్వాత సారం వేయాలి, ఆ దాని మీద ఆధారపడకూడదు, సారం వేయాలి. సారం వేయాలంటే ఏంది, కార్యకర్తలు బలహీన పడిపోయినరు, చితికిపోయినరు, వారికి మళ్ళీ ఉత్తేజాన్ని ఇవ్వాలి, ఆర్థికంగా కాస్త నిలబెట్టుకునే అవకాశం కల్పించాలి. అనేక రకాల మంచి చెడు ఆ కార్యకర్తల పిల్లల ఉద్యోగాలు కానీ, లేదా విద్యకు సంబంధించి సహకారం కానీ, వైద్య రకమైన సహకారం కానీ, కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు అనేటివి పార్టీ కార్యకర్తలకు, నాయకులకి, కుటుంబాలకి చేస్తూ ఉండాలి. పార్టీ కార్యకర్తల కుటుంబాలన్నీ కూడా పార్టీ కుటుంబాలుగా భావించాలి. ఇవన్నీ పార్టీ వెల్ఫేర్ యాక్టివిటీ చేస్తేనే ఎస్
దాంట్లో భాగమేనా సార్? దాంట్లో భాగమేనా సార్ ఇప్పుడు ఇప్పుడు దాకా జరిగినటువంటిది ఏదైతే దయా ఉన్నటువంటి దయాకర్ని కూడా ఘాటు విమర్శలు చేస్తూ ఉన్నారు మీరు మీ వైపు నుంచి, మనిషిని మనిషిగా కూడా పోలినట్టుగా జంతువులతో పోలుస్తూ ఉన్నారు.
ఎస్
ఇవన్నీ సెట్ చేయాలంటే మాజీ మంత్రులు లాంటి వాళ్ళు కూడా విమర్శించాలా, ఉంచాలా? అంత అవసరం ఉందా?
అంటే ఆడ మీరు అన్నట్టుగా జంతువులతోటి పోల్చుడు అనేది ఏమనలేదు, అట్లా కాదు. ఆయనకు అంత పెద్ద శాఖ ఇచ్చి అంత పెద్ద మంత్రికి అవకాశం ఇస్తే అంత సీనియర్ అనుకుంటే తానే ఓడిపోయాడు. జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే గెలుపు కూడా అధికారం అక్కర రాలేదే. అన్ని కోట్ల రూపాయల ఆ పంచాయతీరాజ్ నిధులను తీసుకెళ్తే మరి వందల వేల కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గాలు కేంద్రీకరిస్తే, కేటాయిస్తే ఎందుకు ఓడిపోతారు? అంటే జిల్లా జిల్లాను గెలుపుని భుజస్కంధాల మీద వేసుకుంటానని ఎన్నికల ముందు మాట్లాడి ఎన్నికల్లో తానే ఓటమి చెందడం అనేది ఎక్కడ జరిగింది?
మన దగ్గర కూర్చోరు.
ఆ ప్రధానమైనటువంటి లోపం అనేది ఖచ్చితంగా వ్యక్తి ద్వారానే జరిగింది. ఆ రకంగా ఆయన నిర్మించిన వ్యవస్థ ద్వారా జరిగింది. అలాంటి వ్యవస్థ వల్లనే ఇవాళ జిల్లా మొత్తం కూడా వరంగల్ లాంటి ఉమ్మడి ఉమ్మడి జిల్లా కూడా నష్టం జరిగింది.